Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 16వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకాజ్ఞాపించులాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడండి? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. దీర్ఘాయుష్మంతుడవై దీర్ఘాయుష్మంతురాలవై ఉండాలంటే తల్లిని తండ్రిని సన్మానించాలి. మరి దీర్ఘాయుష్ కలిగి మరి దీర్ఘాయుష్తో ఆనందంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే తల్లిని తండ్రిని సన్మానించాలని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున తల్లిని తండ్రిని సన్మానిస్తున్నారా అంటే, సన్మానం అంటే ఈ లోకపరమైన సన్మానం ఎంత మాత్రమో కాదు. ఒక సాల్వా కప్పి ఒక దండ వేసి వాళ్ళని అందరి ఎదుట సన్మానించడం ఇది ఇటువంటి సన్మానం కాదు. కానీ తల్లి తండ్రి యొక్క హృదయాలను తృప్తిపరిచే విధమైన సన్మానం మనం చెయ్యాలి. తల్లి తండ్రి సంతోషంగా ఉండేలా మనం చేయాలి. మన క్రియలను బట్టి మన యొక్క ప్రవర్తన బట్టి వాళ్ళు సంతోషించాలి. ఈ రోజున వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులని మరి చూస్తున్నారా? ఇంకా చూసినట్లయితే యవన బిడ్డలు తల్లి తండ్రి ఎలా ఆలోచిస్తారంటే, నా కూతురు నా కొడుకు బాగుండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, మేము మా పరిస్థితులు ఎలాగో ఇలా ఉన్నాయి, వాళ్ళన్నా బాగుండాలి, వాళ్ళు చదువుకొని మంచి జాబులు తెచ్చుకోవాలి, లేకపోతే మంచి వ్యాపారస్తులు అవ్వాలి, లేకపోతే మంచి ఉన్నత స్థితిలో ఉండాలి అని తల్లిదండ్రి వాళ్ళ పిల్లల పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉంటారనమాట. గొప్ప ఆలోచనలు కలిగి ఉంటారు. అయితే వాళ్ళ ఆలోచనలన్నిటినీ వ్యర్థపరిచేస్తూ మరి ఈ రోజుల్లో పిల్లలు యవ్వన బిడ్డలు మరి తల్లిదండ్రులకు అవిధేయులైపోతూ వాళ్ళ మాట వినకుండా వాళ్ళకి తల్లిదండ్రులకు ఆయాసం తెప్పించే విధంగా ఉంటున్నారనమాట. కాబట్టి అటువంటి క్రియలతో ఆయాసం తెప్పించేలాగా తల్లిదండ్రులకు బాధ కలిగించే విధమైన పనులు చేయకూడదు. వాళ్ళు చెప్పిన మాట విని బుద్ధిగా జ్ఞానంగా నడుచుకున్నప్పుడు వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళ హృదయాలు ఎంతో సంతోషపడతాయి.
మీరు పెరిగి పెద్దయ్యి ప్రయోజకులయ్యి మంచి స్థితిలోకి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు మర్చిపోకూడదు. ఒకానొక రోజున నా తల్లిదండ్రులు నన్ను ఇలా ఎంకరేజ్ చేసి, ఇలా చదివించి, ఇలా నాకు చేయూతనిచ్చి, నాకు అండగా ఉండబట్టి, నన్ను పెంచి పెద్ద చేయబట్టి నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాను. కాబట్టి నా తల్లిదండ్రులు నేను మర్చిపోకూడదు, నా తల్లిదండ్రులు నేను జాగ్రత్తగా చూసుకోవాలి అన్న ఆలోచన, అన్నటువంటి ఒక కృతజ్ఞతా భావం ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు, అలా ఆ భావంతో ఉంటూ, అలా మంచి మనసుతో తల్లిదండ్రులని చూసుకుంటూ మరి వాళ్ళకి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా, ఎందుకంటే ఫలానా వాళ్ళ కొడుకు, ఫలానా వాళ్ళ కూతురు, వీళ్ళెంతో విధేయులు, మంచివాళ్ళు, జ్ఞానం ఉన్న బిడ్డలు, ఇలా అనుకుంటున్నప్పుడు తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. పిల్లల్ని బట్టి తల్లిదండ్రులకు పేరు వచ్చినప్పుడు, ఘనత వచ్చినప్పుడు, కీర్తి వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తారు. అదే చూడండి, యవ్వన బిడ్డలు వ్యర్థంగా తిరుగుతూ చెడు వ్యసనాలు పాలైపోయి వ్యర్థంగా ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులకి, ఎవరు కొడుకు వీడు, ఎవరు కూతురు, ఇలా వ్యర్థంగా తిరుగుతున్నారు, వాళ్ళ పెంపకం అటువంటిది, పలానా వాళ్ళ కొడుకు వాడు అనేసి ముందర తండ్రి పేరు, తల్లి పేరు అలా చెప్పుకుంటారనమాట. వాటిని బట్టి తల్లిదండ్రులకు అవమానకరమైన పరిస్థితులు ఎదురవుతాయి, ఎంతో కృంగిపోతారు సమాజంలో. కాబట్టి అలా అవమానకరమైన పరిస్థితులు తెచ్చే విధంగా ఉండకూడదు యవ్వన బిడ్డలు ఎవరూ కూడా. కాబట్టి సన్మానించడం అంటే మన క్రియలతో తల్లిదండ్రులను సన్మానించాలి, వాళ్ళని మంచిగా చూసుకోవాలి, వాళ్ళ మాట వినాలి, వాళ్ళ మాటకు విలువ ఇవ్వాలి. అలనాడు ఆదాము మరి తండ్రి అయిన యెహోవా మాట వినలేదు కదా. విని ఉంటే ఈరోజు ఈ పరిస్థితులు వచ్చేవి కాదు. అందుకనే దేవుడు అటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదని ప్రేమ కలిగిన తండ్రి అంటే ఒక తిరుగుబాటుతనం అనేది మొదలైంది. అపవాది శోధిస్తాడు, కుటుంబాల్లో శోధన పెడతాడు. కాబట్టి ఆ శోధనలు వీళ్ళు అనుభవించకూడదని ప్రేమ కలిగిన తండ్రి తన బిడ్డలందరికీ కూడా అన్ని నిబంధనలు పెట్టాడనమాట. ఇక్కడ దేవుడు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని చెప్తున్నాడు. అంటే తాను పడ్డ బాధ ఇంకెవరు పడకూడదు, నరులు ఎవరు కూడా అన్న ఉద్దేశం ప్రేమ కలిగిన తండ్రి పెట్టాడనమాట ఈ యొక్క ఆజ్ఞ. మరి అలనాడు ఆదాము తండ్రి అని యెహోవా మాట వినలేనప్పుడు మరి దేవుడు ఎంత బాధపడ్డాడు. అపవాది మాట విని మరణం అనే శాపాన్ని కొని తెచ్చుకున్నాడు ఆదాము హవ్వలిద్దరూ కూడా.
మరి ఈ రోజున కూడా పరిస్థితులు అలాగే ఉంటున్నాయి కుటుంబాల్లో. తల్లిదండ్రుల మాట పిల్లలు వినలేనప్పుడు ఆ తల్లిదండ్రుల హృదయాలు ఎంత కదిలిపోతున్నాయి, ఎంత వాళ్ళ హృదయాల్లో మరి ఎంత వేదన కలుగుతుంది. కాబట్టి అటువంటి వేదన పడకూడదని పిల్లలకి కొన్ని నిబంధనలు, పెద్దవాళ్ళకి నిబంధనలు ఇవన్నీ దేవుడు పెట్టాడు. కాబట్టి దేవుని మాట ప్రకారం నడుచుకుంటే మనం బాగుంటాము. దేవుడు మన కుటుంబాలు బాగుండాలి, మనం ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆయన నియమాలు నిబంధనలు మనకి ఇచ్చారు, ఆజ్ఞలు పెట్టారు. ఆ ఆజ్ఞ ప్రకారం మనం నడుచుకుంటే మనం బాగుంటాము, దీర్ఘాయుష్మంతులుగా ఉంటాము. మరి ఇక్కడ కూడా తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు మరి దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మాట వినండి. అలనాడు ఆదాము వినలేదు కాబట్టి శాపం పాలయ్యారు. ఈ రోజున దేవుని మాట మనం వింటే నిత్య జీవాన్ని పొందుకుంటాము, దేవుడిచ్చే బహుమానాలు పొందుకుంటాము. ఆరోగ్యం ఇచ్చి దీర్ఘాయుష్నిచ్చేది దేవుడే. కాబట్టి దేవుని మాట విన్నప్పుడు మనం క్షేమంగా ఉంటాం. కాబట్టి మీ తల్లిని మీ తండ్రిని సన్మానించి దేవుని మార్గంలో నడుచుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.